భలే ఇరుక్కున్నారు.
కొన్నారా?
కొన్నారు కొన్నారు.
ఎవ్వరు?
మా ఫ్రెండ్.
మీ ఫ్రెండ్ ఫ్రెండ్ అంటే చూపి కదా, ఫ్రెండ్ అని ఇట్లా బదలాం చేయొద్దు, అర్థమైందా? సిగ్గులేనాడా? ఫ్రెండ్ అని ఇలా వర్తం తిరుగుతున్నా వచ్చి ఎందుకు ఆడుతున్నావు? ఏమైతది?
ఆయన నీకేమైతాడు?
బాయ్ ఫ్రెండ్ అవుతాడు.
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య, తిరుగుబోతు జఫ్.
నేను బయటికి తెచ్చుకోలే.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
అరే అన్న
అంటే అన్న
ఎంతమంది Harsha నీకు?
అది ఎంతమంది ఫ్రెండ్ అని చెప్పి నిజాయితీగా ఉన్నామని మోసం చేస్తున్నావు. ఛీ!
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఆయన నువ్వు ఇప్పుడు ఫోన్ చేసి ఏడున్నా అన్నో ఏడున్నా?
అరే చెయ్యట్లు పోయి నువ్వు చెయ్యట్లు. ఏం ఏం మాట్లాడుతావు? నువ్వేం మాట్లాడుతావు?
తిరుగుతావా?
తిరుగుతా. మీరు ఎవరు చెప్పండి నీకు? నీ లైఫ్ లో ఏం చేస్తున్నావు నాకు చెప్పి చేస్తున్నావా? నాకు చెప్పి చేస్తున్నావా? నాకు చెప్పి చేస్తున్నావా? నేను నేను ఇప్పటి వరకు ఇజ్జత్ ఇచ్చి మాట్లాడినా, ఇజ్జత్ ఇచ్చి మాట్లాడినా నేను. ఎవరిపై మాట్లాడి నువ్వు పది మందితో తిరుగుతున్నా ఏమన్నా అంటున్నానా?
ఆయన సంసారం
భలే ఇరుక్కున్నారు.
కొన్నారా?
కొన్నారు కొన్నారు.
ఇంటి ముందు తెచ్చుకొని మాట్లాడుతుండు. నేను డైరెక్ట్ ఇంట్లోకే వస్తాను. ఇంటంటే భయపడు ఫ్రెండ్స్.
త్రీ టూ వన్ అంట ఉరుకురి. One two sorry
three two one అన్నావు కదా.
తొందర ఎక్కుంది, ఆగన్నా.
Three two
one. Tension అవుతుంది గంగు, ఆగు.
One two.
చాలా Harsha, నీకు
ఏమొక్క నిమిషం. ఏమో సిగ్గుశరం లేదా?
మా ఇంటికాడ నేను మాట్లాడుకుంటే ఇదే.
కొంతమంది సిగ్గుశరం ఉందా నీకు?
జ్ఞానం ఇవన్నీ పనిచేస్తలేవా నీకు? దిమాగ్ లేదా? ఎన్నిసార్లు
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
దొరుకుడేంద్రా మా ఇంటికాడ నేను నించుంటే.
ఇంటికి బయట అందరం ఇక్కడికి వచ్చినాం మళ్ళా.
ఎందుకు వచ్చిర్రు? అరే
అగో, మీ బిడ్డని బాల్తో కొట్టిండు గంగు.
ఓరేమే.
కొట్టలే ఆమె నాకు తెలుసు.
అరే నెత్తి తాకుతుంది పాపం ఎందుకు?
ఏమైనా గలీజ్
నెత్తికి తాకింది మీకు? ఈడ తాకింది, నెత్తి తాకింది.
Harsha, అందుకే చెప్పిన Harsha మనం ఇక్కడ బయట కలవద్దు.
అరే బయట ఏంది, మా ఇంటి ముంగడ కలిసినాం మనం.
అన్న చెప్పింది కదా తిరగ, మళ్ళీ ఎందుకు తిరుగుతున్నావు?
అన్న లేడని నువ్వు తిరుగుతున్నావా?
మాకేం చెప్పినా ఫ్రెండ్ బాగాలేడని చెప్పినావా?
ఇవన్నీ అడమలే.
కాదు, ఫ్రెండ్ బాగాలేడని చెప్పినావా?
ఆఫీస్ టైమింగ్ అయిపోయినాకనే వచ్చిన కదా నేనేం
ఈమె ముఖం
ఎందుకు చూపిస్తావు? అరే Harika
five twenty three అవుతుంది.
ఏ, దాచుకుంటావు ఎందుకు? మేము తప్పు చేస్తున్నావా?
మొన్న ఒకసారి ఇట్లనే చేసిర్రు, ఖరాబ్ చేసిర్రు. ఆ? ఇంట్లో మాట్లాడతామన్నారు, అన్ని చేసిర్రు అన్నారు, ఏం చేయలే. మళ్ళీ నేనే చూసుకున్నా లాస్ట్ కి. నా పరిస్థితి ఏదో నా నా తంటాలు.
మూడు రోజులు ఎందుకు రాలే? మూడు రోజులు ఎందుకు రాలే?
సిగ్గులేదా ఓయ్?
ఈమెతోనే బయటికి తిరగనీకి పోయినావా? అందుకే రాలేవా?
ఆయన మంచోడు కాదు.
మీరు ఇంటికి పోరా? కాదు, కాదు, కాదు. మీకు పర్సనల్ లైఫ్ లేవా?
సరే ఈయన రాలేడు, నువ్వెందుకు నువ్వు నువ్వెందుకు రాలే?
నేను వచ్చిన.
రెండు రోజులు రాలే.
అరే మీరు ఏమన్నా చేసుకోరు బాయ్. అరే ఏంటన్నా బయట తీసుకో మా ఇంటి ముందుకు వచ్చి మేము
ఏంది లొల్లే?
అరే ఏ ఆపురి ఊకే కెమెరా
నువ్వు నడువు.
ఇంకో నేను చెప్తున్నా.
అరే పర్సనల్స్ ఉంటే మనిషి అన్నప్పుడు అట్లా ఏమంటారు, అట్లా చెయ్యొద్దు.
కానీ మీకు సిగ్గులేదా భయ్యా? ఎందుకు వస్తావు నువ్వు?
సిగ్గెందుకు మా ఇంటి ముందు మాట్లాడుతున్నా.
దా మరి మీ ఇంటి ముంగర మీ మమ్మీతో మాట్లాడదాం.
నువ్వు ఎవరు బాయ్? ఎవరు నువ్వు? ఎందుకు?
స్పందన తెలియదా ఆవా నీకు? Influencer social media కాదా?
అరే, నీకు దండం పెడతా. అరే ఇదిగో మా ఇంటి నేను ఏ ఏడ తిరగలే, ఏడ దొరకలే. నా ఇంటికి కాదా నేను మాట్లాడు మా ఫ్రెండ్.
ఎవ్వరు? మీ ఫ్రెండ్ ఫ్రెండ్ అయితే చూపి కదా. ఫ్రెండ్ అని ఇట్లా బదలాం చేయొద్దు, అర్థమైందా? సిగ్గులేనాడా? ఫ్రెండ్ అని ఇలా వర్తం తిరుగుతున్నా వచ్చి ఎందుకు ఆడుతున్నావు?
సరే.
ఏమైతది?
ఆయన నీకేమైతాడు?
బాయ్ ఫ్రెండ్ అవుతాడు.
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య, తిరుగుబోతు జఫ్.
ఫ్రెండ్ అని చెప్తున్నాము.
చెప్పినా కదా, చెప్పినా కదా లాస్ట్ కి, చెప్పినా కదా లాస్ట్ కి.
ఆమె ఆయన ఫ్రెండ్ అంటుండు, రేపటి దినం నేను మోసం కూడా చేస్తాను.
తీసుకోతుందా?
చెయ్యడు. వేడికి రాబే. అరే మా ఇంటి ముందు మా ఇంటి ముందు మాట్లాడుతుంటే ఏంది టార్చర్ అయిపోయింది. ఆఫీస్ టైం వచ్చినా ఈరోజు.
అలాంటి
ఆ, ఈరోజు రాలే.
ఇట్లాంటి వాళ్ళని చెడగొడుతురు మీరు అందరూ, అర్థమైందా?
అలాంటి అమ్మాయి ఏంది?
చెడగొడుతురు. గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అని అవసరమా మీకు?
నేను బయటికి తెచ్చుకోలే, నేను నేను బయటికి తెచ్చుకోలే.
నేను ఏంద్రా బాయ్ టార్చర్ నాకు.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
నేను తిరుగుతలేను, మా ఇంటి ముందు కూర్చున్నా.
ఉండొద్దన్నాడు అన్న.
మా ఇంటి అరే అన్న
అంటే అన్న వర్రు
అన్నోరు అన్నాను ఇప్పుడు.
ఆడవాడు
అన్న లేని ఎట్లా మెసేజ్ చేసింది నీకు?
ఏ, ఆహా, ఏమన్నాడు అయితే అన్న వద్దు చెప్పేది నే అమ్మ అన్న వద్దు అన్నాడు కదా, ఏమైతుంది తిరగండి అంటే ఆడవాడు చెప్పని కదా అన్నాడు.
కాలేజ్ ఫ్రెండ్ అంట.
అనలే అనలే
అన్నాడు,
అన్నాడు, అన్నాడు, అన్నాడు.
ఖరాబ్ చేసిర్రు నానా దండాలు పడి నేను సెట్ చేసుకున్నా, ప్లీజ్ వీడియో పెట్టకు.
ఆ రోజు కూడా మా ఫ్రెండ్ ఫ్రెండ్ అనే చెప్పిండు, అందుకే ఇప్పుడు
అరే ఏంద్రా బాయ్, మా ఇంటికాడ కూర్చొని
అమ్మాయి నిజాయితీగా చెప్పేసి అట్లా ఉండాలి, అర్థమైందా?
నేను కూడా చెప్పినా
జెన్యున్గా నీ లెక్క సిగ్గులేనాడా ఫ్రెండ్ అని చెప్పినావు.
ఈమె ముంగట ఫ్రెండ్ అంటావు, వేరే ముంగట
ఇలా ఎందుకు చేస్తున్నావు?
ఛీ!
గర్ల్ ఫ్రెండ్. ఎంతమంది Harsha నీకు?
అంటే ఎంతమంది ఫ్రెండ్ అని చెప్పి నిజాయితీగా ఉన్న అమ్మని మోసం చేస్తున్నావు. ఛీ!
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఆడవాళ్ళ లైఫ్ లతో ఆడుకుంటున్నావు.
ఎందుకు ఆడుకుంటున్నా? పది మందితో తిరుగుతలేను.
పది మందితో తిరుగుతున్నావు.
మొన్ననే వేరే అమ్మాయితో తిరగలే.
ఎవరితో తిరిగినా?
మొన్న ఎవరితో కనిపించినావు?
ఇన్స్టాగ్రామ్ ఐడి నీకు ఇచ్చిండా?
ఇచ్చిండు.
నీ ఛాతీ
ఏ, నా అకౌంట్ ఉంటది ఆమె దగ్గర, ఇంకేంది?
ఆ, ఛీ, అన్ని దొంగ మాటలు.
చాలా గలతదా ఏంది అసలు మొగున్వేనా?
మేము ఇంటికాడ దింపేసి వచ్చినాక మాట్లాడదాం.
నా లెక్క ఉండాలా? నా లెక్క ఉండాలా నాను?
అరే వీడియోలో చూపి పోరా.
బండి కూడా ఆఫీస్ బండి తెచ్చుకుంటూ సిగ్గులేనాడు. ఆ? ఆఫీస్ ఎందుకు వచ్చినావు?
అన్నం తినేసి వస్తా అని చెప్పి స్కామ్.
అయినా నువ్వు ఎందుకు వచ్చినావు ఇప్పుడు? నేను ఆఫీస్ లో ఉంటాడని తెలియదా నీకు? ఏ- ఏం మాట్లాడుతావు ఆయనతోని?
మాట్లాడనీకి
ఏ, నువ్వెందుకు మాట్లాడతావు? ఆయన గర్ల్ ఫ్రెండ్ ముఖం కూడా.
కాదు, మీ ఇంట్లో మీ ఇంట్లో తెలిసింది, మీ ఇంట్లో తిట్టిండ్రు, ఎల్లగొడుతున్నారు.
అని దొంగ మాటలు అవన్నీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మళ్ళీ ఎందుకు కలిసింది?
అరే అవు బాయ్, అది అయిన నెలన్నర తర్వాత నేను ఇంట్లో మాట్లాడుకొని ఇంట్లో
వాళ్ళ పోరి వాళ్ళ ఇష్టం, నీకు ఎందుకు కడుతున్నావు పాపం.
మీ వాడు లేదా నీ లైఫ్ లో లవ్ లేదా? ఏడవలే?
అవన్నీ పర్సనల్.
పర్సనల్ నాకు పర్సనలే మరి.
ఏంది?
నేను మా ఇంటికాడ మా ఇంటి ముందు కూర్చొని నిల్చొని మాట్లాడుతుంటే నీకేమైతుంది? నీకేమైతుంది?
నన్ను అడుగు, అవే క్వశ్చన్ నన్ను అడుగు అడుగు.
మా ఇంటి ముంగడ కూర్చొని మాట్లాడుతుంటే నీకేమైతుంది?
పోయినప్పుడు లేదా శ్రీశైలం పోయినప్పుడు లేదా?
ఏంది? అవును మాట్లాడినా, బరాబర్ మాట్లాడినా. ఏమన్నా దొంగలక?
ఇప్పుడు ఈయన ఎవరు దొంగ?
దొంగనా?
ఏంది లైవ్ పెట్టాలా? ఇన్స్టాగ్రామ్ లో లైవ్ పెట్టి మాట్లాడుకోవాలా?
అయినా ఇగో Harsha
ఇప్పుడు వీడియో ఎందుకు దీనికి? అరే మళ్ళీ ఒక్కసారి ఖరాబ్ చేసి అన్నకు చూపిరు నాకు అన్నకు చూపారు.
తీస్తాం, చూపిస్తాం, అన్నకు చూపిస్తాం. వీడియో కూడా పెడతాం.
నేను అన్నకు చెప్పుకుంటాను.
పెడితే ఎట్లా అంటారో తెలియాలి కదా.
పర్సనల్ గా ప్రతి
నేను తిరిగా కదా.
నేనే తిరుగుతున్నావు నాకేంది?
ఆయన తిరుగుతాడు, ఆయనకు సిగ్గులేదు కదా.
అంతమంది జీవితాలు నాశనం చేస్తుండు. అంతమంది జీవితాలు నాశనం చేస్తుండు చూసినావా?
చీ, ఎంతమంది జీవితాలు నాశనం చేస్తున్నా. చీ, నిజంగా నిన్ను చూసి చెడిపోతారు ఇట్లాంటి సింగిల్స్ ఉన్నోళ్ళు. చీ, అగో ఆయన చూడు.
నేను సింగిల్.
ఆడ చూడు, ఆయన మాట్లాడుకుంటున్నాడు ఆమెతోని. చూసినా నీ పిల్ల వేరే వాళ్ళతోని
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
అయ్యో వీళ్ళెవ్వరు మంచోళ్ళు కాదు.
అరే బాయ్ వీడియో అబ్బాయి ఇంకో చాలు తమాషా చేసింది చాలు, వెళ్ళిపోండి ఫస్ట్ ఈడికైనా వెళ్ళిపోండి.
మంచోళ్ళు కాదు మా టీమ్ ఇట్లా ఇట్లాంటి విషయాలు గలీజోళ్ళు.
ఆ ఇడికైనా వెళ్ళిపోరు ఫస్ట్. చాలు తమాషా. వీడియో ఎందుకు పెడతావు భయ్? అరే
ఏమైంది ఇంతగానం అవుతుంది?
నీకెందుకు అలా పిల్ల
గంగు, వాళ్ళ పిల్లతో నువ్వెందుకు తమాషాలు ఆడుతున్నావు గంగు?
ఏ కక్కుర్తి మొక్కల మీరు మీకు గర్ల్ ఫ్రెండ్స్ లేరా?
లేరు.
ఉంటే వాళ్ళతో తిరుగురి, అట్లా పక్కన వాళ్ళని మీకెందుకు? పక్కన వాళ్ళని ఎందుకు?
లేరు, గర్ల్ ఫ్రెండ్స్ లేరు.
పిల్లలు వెనకాల పడకు. అరే మళ్ళీ ఉరికిపోతుండు గంగు.
అరే వీడియో బంద్ చేయరా భయ్, వీడియో బంద్ చేయి. నడువే, బండి ఎక్కేం, బండి ఎక్కు, నడు. అవసరం లేదు, నడు, నా దగ్గర బండి ఉంది.
అరే అద్దం ఏమని తీసుకో
నడు, ఎటు నడు, ఏ చాలు నడు.
ఆమె ఆమె నేను తీసుకోతాను, అర్జెంట్ తీసుకొని వచ్చేసి.
నువ్వు ఇదే తమ ఇద్దరు కలిసి ఏం చేస్తారు?
నాకు సంబంధం లేదు. నేను ఈమెతో మాట్లాడడానికి తీసుకోపోతున్నా.
అరే మా ఇంటికాడికి వచ్చి మమ్మల్ని నన్ను ఎందుకు బతకనిస్తలేరు మీరు?
కొన్ని questions నువ్వేం చెప్-
ఎందుకు బ్రతకనిస్తలేరు నన్ను?
సాడ్ సాడ్గా కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు నరేష్, దానికి ఆన్సర్లు ఇచ్చేసి బరాబర్ ఉంటే ఇంకొకసారి మీ ఇంటికి రాము, మీ ఇంటికాడికి వచ్చి వీడియో కూడా చేయము.
హర్ష మొన్నటిదాకా వాళ్ళ ఇంట్లో తెలిసింది మాట్లాడతలేను, చేస్తలేను, తిరుగుతలేను అన్నావు.
మాట్లాడతలేను మరి.
మరి ఇప్పుడు ఎట్లా దొరికినావు?
తిరుగుతలేను అనలే, ఖరాబ్ చేసిర్రు మీరు అన్న, ఖరాబ్ చేసిర్రు.
ఎవరు ఖరాబ్ చేసిర్రు?
ఇట్లనే వీడియోలు పెట్టి ఖరాబ్ చేసిర్రు, ఇట్లనే వీడియోలు పెట్టి ఖరాబ్
మనం ఎందుకు తిరుగుతున్నావు?
నువ్వు కాంటాక్ట్ లేదని హర్ష.
చేసిర్రు. ఆ? అవును, నేను తెచ్చుకున్న కాంటాక్ట్, మీరేమైనా హెల్ప్ చేసిరా?
అవునా?
ఉమ్, మీరు చేసిర్రు హెల్ప్, నేను చెప్తాను నాకు.
ఇంట్లో ఇట్లనే చెప్తావా? ఇట్లనే చెప్తావా?
మీరు ఇట్లనే చెప్పారు. నువ్వేమన్నావు హరిగా? ఆ, మేము మాట్లాడతాం ఇంట్లో, మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్నా, చేసినా ఏమన్నా? అసలు ఆ.
మీ ఇంట్లో ఎందుకు మాట్లాడతామన్నా?
హర్ష అనకపోతే ఇంకేమన్నారా?
ఎదవ ఎట్టకారాలు వద్దు.
మేము ఎందుకు వచ్చి ఇంట్లో మాట్లాడుతాను? నేను అన్నానా?
మరి నువ్వే మరి వీడియో పెట్టింది ఎవడు? అరే నీ వల్ల వీడియో పెట్టినారా భయ్?
వీడియో పెట్టింది ఎవరు?
అరే చూడరా భయ్, వీడియో ఎందుకు పెట్టినాను?
ఆడు పెట్టిండా అన్నాడు.
కొట్లే ఇట్లా నూకినా ఆ?
కొట్టినోలే
కొట్టింది ఇప్పుడు కొట్టినా
బబ్బులు కొడతాను.
అంటే ఒక
నువ్వు బబ్బుని ఎందుకు కొడతావు
ఎంత పోరైతే
ఆడపిల్ల కోసం నువ్వు బబ్బును కొడతావా?
బాబు?
ఎంత పోరైనా
బబ్బు మీద కోపం ఎందుకు ఇస్తున్నావు?
బబ్బుని ఇట్లా అన్నా
అనొద్దు అట్లా.
అవు వాడు కింద పడిపోయి అమ్మో.
చేసేవరా ఇవన్నీ? నువ్వు నా దగ్గరనే చేస్తున్నాం రా.
కృష అయ్యో
అరే
ఏ బబ్బు లేవురా, ఏ లేవురా, అరే బబ్బు
లేవురా, ఏమైందిరా బబ్బు? బబ్బు ఏమైందిరా?
అరే రక్తం వెళ్తుందానికి
అరే అన్నా
ఏం కాలే పండు, ఏం కాలే.
సీరియస్ అన్నా, మజాక్ అనుకుంటాడు, నవ్వుతున్నావు అనుకట్లయితే.
అరే బబ్బు, అరే లేవురా.
నవ్వినా
అయ్యో గంగు, ఈయన ఛాతి మీద గుద్దేసిండు బబ్బుని, ఛాతి మీద గుద్దేసిండు.
ఇగో రే స్వీట్ తెచ్చిన తినిగో.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఈ వీడియోనైతే మేము బరాబర్ పోస్ట్ చేస్తాం.
వదిలేస్తాం. ఎందుకు పోస్ట్ చేస్తున్నావు?
నువ్వేమని వేసుకో, అన్నకు కూడా చేస్తాం.
ఏమన్నా అయితే
మేమే అన్నకి చెప్పి వీడియో పెట్టుకున్నాం. అది నీకు తెలియదు ట్విస్ట్ ఏంటంటే ఇట్లా దొంగతనంగా దొరికినాం అని చెప్పి అన్నకి చెప్పుకొని వీడియో పెట్టుకున్నాం మేము.
ఆగాగు, బయటికి పోతే బయటికి పోయినా అన్నారు, బయటికి పోతే బయటికి పోయినా అన్నారు, ఆడ దొరికిర్రు ఓకే.
ఇప్పుడు కూడా నువ్వు చెప్పలేవు Harsha.
నేను మా ఇంటి ముందు మాట్లాడుతున్నా భయ్,
ఇంటికాడికి కూడా. అరే హర్ష ఇప్పుడు
నువ్వు ఆఫీస్కి
ఇప్పుడు ఫోన్ చేసి
మాట్లాడుతున్నావు.
రాకుండా ఈడ ఎందుకు మాట్లాడుతున్నావు? ఆఫీస్ కాడ తెచ్చుకొని మాట్లాడు.
ఆఫీస్ దగ్గరికి ఎందుకు తెచ్చుకుంటా నేను మళ్ళా?
మళ్ళా
నువ్వు ఇవాళ లీవ్ ఎందుకు పెట్టినావు? నిన్నెందుకు లీవ్ పెట్టినావు? మొన్న ఎందుకు లీవ్? ఫోర్ డేస్ నుంచి నువ్వు ఆమెతోనే తిరుగుతున్నావు, ఆమె రాలేవు.
అరే ఊకో, ఫోర్ డేస్కి ఎందుకు తిరుగుతా నేను?
నాకు ఇది ఒక్కటి చెప్పు, వచ్చే ముందు నేను ఏడున్నావని ఫోన్ చేస్తే ఏమని చెప్పినావు?
బాయ్ వీడియో పెట్టేసే, బంద్ చేయను, వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయి అన్న నేను.
వచ్చే ముందు ఏడున్నావని చెప్తే ఏం చేసినావు?
నువ్వేం చెప్పినా వీడియో ఆఫ్ కాదు.
అయినా నువ్వు ఇప్పుడు ఫోన్ చేస్తే ఏడున్నా అన్నావు, ఏడున్నా
అరే చెయ్యట్లు భయ్, నువ్వు చెయ్యట్లు. ఏం పని నువ్వు ఇట్లా చేస్తున్నావు?
కాదన్నా మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా.
ఏం మాట్లాడుతావు? నువ్వేం మాట్లాడుతావు?
ఒక్క నిమిషం, ఆఫీస్కి రా. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి వీడియో పెట్టి గలీజ్ చేసిర్రు. నేను అది గలీజ్ అయింది మరి, మా ఇంట్లో తెలిసింది, మా ఇంట్లో తెలిసింది కాబట్టి ఇప్పుడు ఇంటి ముంగర తెచ్చుకొని మాట్లాడుతున్నా.
గలీజ్ ఎందుకు చేసినా మరి? నువ్వు అంటే ఇప్పుడు మీ ఇంట్లో తెలియదా?
ఇది కూడా తప్ప?
మీ ఇంట్లో తెలియదా?
తెలుస్తుందనే కదా ఇక్కడ మాట్లాడుతున్నా. వాళ్ళ ఇంట్లో తెలియదని చెప్తున్నా నేను. మా ఇంట్లో తెలియదని చెప్తున్నా మా ఇంట్లో ఆ రోజు మీరు వీడియో పెట్టినందుకే
అదే నేను అడుగుతున్నా అదే అడుగుతున్నా.
అదే తెలియకుండా ఇప్పుడు బయటకు ఎందుకు వచ్చింది మరి?
అదైపోయింది. ఎవరింట్లో?
వాళ్ళ ఇంట్లో
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కదా.
మీ ఇంట్లో తెలియదు, మీ ఇంట్లో తెలిసి చేస్తావా నేను?
నేను చెప్పి చేస్తా.
ఆ, నువ్వు చెప్పి చేసినావు, నేను చూసిన.
ఏమైనా అవుతుందని చూసి చూడు.
ఆ, ఇగో ఇట్లా
నేను ఇవన్నీ అయితేనే తీసుకురాను తెలుసా, ఇవన్నీ అయితేనే తీసుకురాను నేను.
అందుకే మీ వల్లనే మీరు మంచిగా అయిపోతారు కదా.
నాకు నమ్మకమే లేదు అసలు. నమ్మకమే లేదు.
అవసరమా?
చేస్తే ఎవ్వరు తీసుకురారు, తీసుకురారు.
అప్పుడేమంటావు?
నువ్వు ఎందుకు నవ్వుతున్నావమ్మా? నీ- ఈయన చూసుకొని నవ్వుకోరాదు, ఈయన బాలేడా?
ఆగా గురు, ఇప్పుడు ఎవరో ఒకరు కామెడీ కనిపిస్తారు, నవ్వరా చూస్తే?
వేరే వాళ్ళని చూసి నవ్వుతుందా ఆమె?
కామెడీ అని నవ్వుతుందంట. హలో సార్, కామెడీ అని ముఖం
అన్నం చూసి నవ్వరా?
అది
అన్నం చూసి
ఏ అన్నాడంట ఆయన.
అందుకేం తీసుకురాను, అందుకేం తీసుకురాను
నేను ఒక్కటే సపోర్ట్ చేస్తా.
నేను అందుకేం తీసుకురాను, అందుకేనే తీసుకురాను నేను ఆఫీస్ దగ్గరికి.
కరెక్ట్. ఈ మాట మాత్రం కరెక్ట్ అవసరమా? ఆయన
ఆఫీస్ కాడికి తీసుకురావు కానీ దొంగతనంగా తిరుగుతా.
ఆఫీస్ దగ్గరికి తీసుకొస్తే ఇట్లున్నాయి మరి.
అట్లా అట్లా చేస్తారు కదా.
అరే అలా వదిలేశారు, కానీ అబద్ధాలు చెప్పేందుకు తిరుగుతుండు?
తిరుగు తిరుగుతుండా నాకు, నేను కూర్చున్నా మా ఇంటి ముందు కూర్చొని
ఏమో మాకు చెయ్యో, మాకు చెల్లి అవుతుంది ఆమె, ఈయన కూడా చెల్లి అవుతుంది, అందుకే ఇప్పుడు వచ్చి మాట్లాడుతుండు అంతే.
అందరు చెల్లి- చెల్లెలు చెల్లి అవుతుందా?
ఆ, అన్నాడు ఇందాకనే.
చూసినావా? వాళ్ళు నవ్వులాడుకుంటా మాట్లాడుతుంది ఆమె.
ఏ లే, లే, ఆమె షేర్
ఏ నువ్వు ఏ రెండు ముద్దులు బాగుంది ఈమె. రెండు ముద్దులు బాగుంది.
అరే, ఆమె మెమరీ షేర్ చేసుకుంటుంది నీతో తిరిగినవి అడుగుతున్నా అదే.
నువ్వు నీతో ఎందుకు చేయాలా మీ షేరు?
కానీ నువ్వు సిగ్గు వరకు ఎందుకు మమ్మల్ని చూస్తున్నావు, మాకు సిగ్గు కాదా?
ఇంకోసారి తిరుగుతావా? ఇంకోసారి
తిరుగుతా. మీరు ఎవరు చెప్పండి నీకు?
తిరుగు.
నీ లైఫ్ లో ఏం చేస్తున్నావు నాకు చెప్పి చేస్తున్నావా?
చెప్పకుండా
నాకు చెప్పి చేస్తున్నావా? నాకు చెప్పి చేస్తున్నావా నేను? ఏ రోజైనా మీ పర్సనల్ లైఫ్ లోకి వచ్చిన అబ్బాయి మంచిగా video నేను ఇప్పటి వరకు ఇజ్జత్ ఇచ్చి మాట్లాడినా, ఇజ్జత్ ఇచ్చి మాట్లాడినా నేను.
Personal life, hello.
నీ లైఫ్ ఇన్స్టాగ్రామ్
తిరిగినప్పుడు అప్పుడు చేద్దాం.
చేసుకో, చేసుకో,
ఇన్స్టాగ్రామ్ చూడు.
మేము ఇట్లా దొరకము, ఇట్లా ఇట్లా ఇట్లా
దొరకరు, దొరకకుండా చేస్తారు, దొరకకుండా చేస్తారు మీరు అన్ని.
ఉంటారు మీరు.
మీరు కొంచెం పక్కకు రండి బాయ్. పక్కకు రండి జర, పక్కకు ఉండు. ఏ, పక్కకు పోరా.
ఎక్కువ మాట్లాడకు బాబు, నోరు మూసుకో, చెంప వరగొడతా.
బుల్లెట్ అన్ని పట్టుకుంటావు. ఏ, ఏంది?
ఏంద్రా నోటికి వచ్చింది మాట్లాడుతున్నావు?
పలకొట్టు, చెంపాలవాడు, చెంపాలవాడు.
పోరబా.
పలకొట్టు.
అరే ఏమైతున్నావు బాబు?
అదే వీళ్ళందరా
అరే ఈడికొచ్చి నేనే అటు వస్తున్నా ఓరి.
రావద్దు, ఈయన తేలిపోవాలి ఈరోజు.
ఏం తేలుతది?
ఎవరు ఆమె? మా మా అంటే మా అంటే చెల్లనా? మీ చెల్లనా? మీ అక్కనా? చెప్పవరు.
అక్కల చెల్లెలు అయితే ఇంటి బయట ఎందుకు మాట్లాడుతుంటా?
మళ్ళీ ఏమైతది?
లోపల కూర్చోబెట్టుకొని మాట్లాడు.
ఏమైతది?
నా గర్ల్ ఫ్రెండ్ అవుతుంది, నా గర్ల్ ఫ్రెండ్ అవుతుంది.
ఆ? ఇందాక ఫ్రెండ్ అని ఎందుకు అన్నావు?
డబుల్ డబుల్ మాటలు అంటే రెండు ఈమె కాకుండా
వీడియో పెట్టుకొని వచ్చినావు, వీడియో పెట్టుకొని వచ్చినావు, అన్ని ఎట్లా చెప్తా నేను?
అదే వీడియోలో ఆమె బాయ్ ఫ్రెండ్ అని చెప్పలే?
చెప్పింది.
నేను ఇంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఎట్లా చెప్తాం మేము?
చెప్పింది. అవును, టైం పాస్ చేస్తున్నా, ఆమెకు తెలుసు అది, ఆమె మనిషికి తెలుసు నేను ఏం చేస్తున్నా అని. నువ్వు చెప్పొద్దు అవన్నీ నాకు అర్థమైందా? ఎవరిపై మాట్లాడి నువ్వు పది మందితో తిరుగుతున్నా ఏమో అంటున్నానా?
చూసినా తిరుగుడు, చూసినా తిరుగుడు.
రామవరు అన్నాను నీకు. తిరిగిందా? ఎందుకు మాట్లాడతారు? ఆమెతో ఎందుకు మాట్లాడతారు?
ఇప్పుడు ఆమెతోనే లొల్లి మొత్తం ఇది మళ్ళా.
మీరు వచ్చి చేస్తున్నారు లొల్లి. నువ్వు నా దగ్గర ఒక్క నిమిషం, ఈమె నా దగ్గరకు వచ్చింది, మా ఇంటి ముందుకు వచ్చింది, నా పర్సనల్ లైఫ్ లోకి వచ్చింది, నన్నే కొడుతుంది.
మాట్లాడుతున్నావు. ఏ, ఎక్కువ మాట్లాడకు మరి. నువ్వు ఎందుకన్నా పది మందితో తిరిగాక నువ్వు చూసినావా? నేను చూసినా, నువ్వు తిరగక.
నేను చూసినా.
నిన్ను పిలిచిర్రా?
నేను చూసినా.
పిలిచిర్రా?
చాలా తప్పు, నువ్వు పది మంది తిరగదు అట్లా.
అరే పది మందితో ఎందుకు తిరుగుతుందిరా? నాతో ఒక్కదాని తిరుగుతున్నా, గంగుతో అంతే.
గంగుతో తిరుగుతుంది.
కట్టప్ప పంపించేసిర్రు.
మీరు
నువ్వు మా దాంట్లో నాకు నువ్వు ఎందుకు వచ్చినావు ఫస్ట్?
మీరు వచ్చిర్రు మా ఇంటి కాడికి, నేను రాలే మీ దగ్గరికి.
ఎందుకు దొరికినా మళ్ళీ ఈడ మాకు?
దొరికినావేంది? మీ
ఆ, మరి దొరకబట్టిరా
ఏ వాళ్ళ ఇంటి ముందు ఆయన మాట్లాడుకుండోయ్.
మీరే
ఈమె వచ్చింది. ఇప్పుడు ఈమె ఎవరు నాకు ఎందుకు వేసింది చేయి? నాకు ఒక మాట చెప్పు. తప్పు చేసే కొట్టండి. ఏం తప్పు చేసినా?
ఎట్లా వేసింది? ఇట్లా వేసిందా?
ఏం- ఏం తప్పు చేసినా? ఏం తప్పు చేసినా చెప్పాలి ఇప్పుడు నువ్వు నాకు.
మీ పిల్లకి చెప్తావయ్యా?
ఆ?
ఆ, నేను ఎందుకు చెప్పుకుంటా ఆయన ఎవరని?
నువ్వు చెప్పుకో మరి
నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి అసలు? నువ్వు ఎందుకు వచ్చినావు?
సారీ, ఇంకోసారి మీ చేయలేక నేను దొరకబట్ట, నేను
దొరకబట్టే ఎందుకు నేను మా ఇంటికాడ
ఇగో నేను మిమ్మల్ని కలవద్దంటేనే కలుసుకోద్దంటాను. ఒక మాట అన్నది చెప్పేసి అయిపోతుంది కదా.
ఏమని చెప్పాలన్నా మా ఇంటికాడికి ఆమె వచ్చింది, నేను కలిసి వస్తాను చెప్పాలి.
ఆ, చెప్పాలి మళ్ళీ. ఎందుకు అబద్ధం వచ్చినావు?
అబద్ధం కదా, నేను ఇంటికి పోతున్నాను వచ్చినా. నేను తిరుగుతాను.
వాళ్ళు అట్లనే చెప్తారు ఏడికి పోయినా వాళ్ళు చెప్పి పోతారు. నువ్వు
చెప్పి పోతా, చెప్పి పోవాలా?
వాళ్ళు ఎంత మంచి వాళ్ళు చెప్పి పోతారు.
నువ్వు చెప్పి నువ్వు ఏడికి నా మనసుకు తెలుసు మీరు ఏమేమి చెప్పకుండా చేస్తుర్రు.
చెప్పి పోయినా.
వడ్లేరు ఇంకా. సరే నేను తప్పు చేసినా.
ఆహా, నీ మనసుకి తెలుసా? చెప్పు మళ్ళా. నీ మనసులో ఎంత మంది ఉన్నారో ఇట్లాంటి వాళ్ళు మళ్ళా.
దొరకబట్ట వేరే వాళ్ళ మీద ఇట్లా అబద్ధాలు వేరే వాళ్ళ మీద అబద్ధాలు లేదు.
ఆ. అబద్ధాలు వచ్చి
నీది మాట్లాడు, వేరే వాళ్ళని ఎందుకు మాట్లాడుతున్నావు?
నీ లైఫ్ లో బాయ్ ఫ్రెండ్ లేడా నీకు?
లేడు.
లేడా?
లేడు.
లేడా?
అలా ఉందో లేడో?
లేడా?
ఒక్క మాట, మీరు ఎందుకు వచ్చారు?
అరే నువ్వు మాకు అందరికి దొరుకుతున్నావు, మా కళ్ళకి దొరకకుండా దూరం వెళ్ళిపో మళ్ళా.
దొరకడం కాదు. దూరం అంటే ఏడికి వాళ్ళు నేను మా ఇంటి ముందు
కాదు Harsha, నిన్ను మాట్లాడొద్దని చెప్పినామా? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు అని అన్నాం కదా.
మీరు మీ పర్సనల్ లైఫ్ లో ఉన్నప్పుడు కెమెరాలు పట్టుకొని వచ్చిందా నేను?
మేము అట్లా పోలేం కదా నీ లెక్క.
పోలే.
పోలే.
మీరు కనిపించారు, నేను కనిపిస్తున్నా.
ఆ చేయడం చెప్పు మళ్ళా.
నేను నేను భయపడతలే కాబట్టి ఇంతమంది-
ఒక్కటి చూపి, ఒక్కటి చూపి. ఒక్కటి చూపి. అబ్బా చీకటి ఉంటే ఉంది, కెమెరా పెట్టుకుని ఫ్లాష్ పెట్టుకొని దొరక దొరకబట్టాలనుకుంటే ఎట్లనన్నా దొరకబట్టొచ్చు.
నేను వింటావా?
అర్థమైందా? చీకటి పొద్దున అని కాదు. అర్థమైందా?
ఏదో ఒకటి చేసేసి ఫైనల్ చేసేసి.
నేను తప్పు అదే అంటున్నా.
Harsha, దమ్ము చెప్పిండు.
ఏం తప్పు చేసినా? ఏం తప్పు చేసినా నేను? మా ఇంటి ముందు కూర్చోవడం కూడా తప్ప? నేను తప్పు చేస్తలే కాబట్టి ఇక్కడ కూర్చొని ఇంతమంది మధ్యలో కూర్చున్నా.
వీడున్నావు అని చెప్పింది ఫోటోస్ ఫోటోతో సహా పంపింది గంగు.
గంగు.
బర్రె లెక్క
గంగు
ఆయననే చేసి మొత్తం ఆడ తినుకుంటా.
అవు భయ్, ఇప్పుడు ఇగో ఒక నిమిషం, ఒక నిమిషం. ఫోటోలు పంపిస్తే వచ్చేసి కొట్లాడతారా?
ఏం బర్రె బర్రె
గంగున అన్నది వాడిని కాదు.
అరే అరే చెప్పురా భయ్, ఏదో ఒకటి.
అయ్యా గంగున అంటే ఇదేం?
నేను మాట్లాడుకొని వెళ్ళిపోతాను. ఇది ఇంకో బాయ్, ఇంకో మంచిగా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇవ అన్నా ప్లీజ్ అన్న పెట్టిపోయాక అనేది అంతా.
తెలుగు ఉండాలండి.
అరే చెప్పురా భయ్, ఇప్పుడు లాస్ట్
చెంప పగిలిపోతుంది, అర్థమైందా?
చెప్పు అడిగిరా. మీరు ఆడ ఆడ చేసుకోరు మజాక్ ప్లీజ్. అరే బాయ్.
చెప్పు
ప్లీజ్ కాదు ఇక్కడ గంగు ఏదో ఒకటి చెప్పేసి అన్నకి చెప్పి.
సరే ఇగో నువ్వు రేపు రా అన్న దగ్గరికి, అన్నతో మాట్లాడిపిస్తా.
నేను అన్న దగ్గర తీసుకో.
ఏ పోనీ ఇక వాళ్ళ మనం
ఇది పెట్టేసి పర్సనల్ అంటున్నా కదా నేను.
రే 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 ఏంట్రా ఇది?
నీతో తిరుగుతానా?
నీకు అక్కనైతుంది.
లీక్ అవుతా ఆయనకు.
ఇగో ఇటు తింటావా?
వీడియో పెట్టారు, ఇప్పుడే పెట్టారు వీడియో.
అన్న అంటే వీడియో పెట్టడం ఏందిరా భయ్?
ఇటు తింటావా? రేపు అన్న దగ్గరికి తీసుకొని రా, తి- మాట్లాడదాం సరేనా? ఏమైతుందో అన్ని తెలుస్తాయి.
అన్న దగ్గరకు వస్తే అన్ని తెలిసిపోతాయి, అన్ని బయట
నేను తీసుకొస్తా, అన్న దగ్గర తీసుకొస్తా. బంద్ చేసి బంద్ చేసి.